ఎంత పోవద్దనుకున్నా కూడా దేవుడు వచ్చేలా చేసుకున్నాడు.
కమలాకుచ చూచుక కుంకుమతో
నీ ఎంబడి పడతాను సువర్ణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నామాలవాడ వెంకటేశుడా.
దేవాన్ష్ దేవాన్ష్ దండం పెట్టు.
హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా. Welcome back to our new vlog. This is Supriya Katkuri. Welcome back to our channel Priyatharunvlogs. Already thumbnail చూసారు కదా, పిలుపు వచ్చింది మొక్కు తీర్చుకున్నా అని. అసలు ఎందుకు అలా పెట్టాల్సి వచ్చింది, ట్రిప్ ఎలా జరిగింది అండ్ my experience share చేసుకుంటా. Please watch till the end. And మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయగానే నేను న్యూ వ్లాగ్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
సో మొత్తానికైతే శ్రీకాళహస్తి దర్శనం కంప్లీట్ అయింది. వీడియో తీయలేకపోయినాం, కంప్లీట్ గా ఫుల్ వర్షం, నైట్ నైట్ అనుకోకుండా వచ్చినాం కాబట్టి.
చూసారు కదా, నైట్కి నైట్ బయలుదేరి వచ్చాం. అయితే మనకి Tirupati దగ్గర ఒక కొరియర్ రావాల్సి ఉంటుండే. కొరియర్ ఏంటంటే అది ల్యాప్టాప్. ల్యాప్టాప్ బస్సులో సేఫ్గా వస్తుందో రాదో అని చెప్పేసి Tirupati కి వెళ్ళినట్టు ఉంటుంది, మనం పోయొద్దాం అనుకున్నాం. కానీ కాకపోతే ఈ పిల్లల్ని పట్టుకొని కష్టం, మళ్ళీ తర్వాత డ్రైవింగ్ ఏ చేస్తాడు, అలసిపోతాడు, వెనకాల ఎవరిని తీసుకుపోతలేం కదా ఎందుకులే అని అనుకున్నాం. కానీ కాకపోతే ఆ కొరియర్ మేమే వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుండే. సో అట్లా నైట్కి నైట్ బయలుదేరినాం అనమాట. అందుకే తమ్నెల్ పెట్టిన అనమాట. మేము ఎంత పోవద్దనుకున్నా కూడా దేవుడు వచ్చేలా చేసుకున్నాడు.
కమలాకుచ చూచుక కుంకుమతో.
సో అందుకే అలా తమ్నెల్ పెట్టాను. అంటే డే వన్ శ్రీకాళహస్తిలో మనకు దర్శనం అయిపోయిందనమాట. చాలా వర్షం వస్తుంది. ఇంకా అక్కడ రూమ్ తీసుకొని ఒక గంట సేపట్లో తయారైపోయి దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ రాహుకేత పూజ కంప్లీట్ చేసుకొని మళ్ళీ Tirupati కి బయలుదేరుతున్న జర్నీ ఇది.
Welcome back to our channel Priyatharunvlogs. ఈరోజు ఏంటంటే ఎక్కడికి వచ్చేసినాం ఏంటి అనుకుంటున్నారా, మన కొత్త ఇంటికి వచ్చేసినామండి. సో మనం రీసెంట్గా ఒక ప్రాపర్టీ తీసుకోవడం జరిగింది. ఆ ప్రాపర్టీని చూసి సో మేము చూస్తాం, అలానే మాతో పాటు మీకు చూపిస్తాం ఎట్లుంది ఏంటండి. Tirupati లో మనం ఒక రూమ్ తీసుకోవడం జరిగింది. సో దాని గురించే మనం ఏంటంటే సడన్గా వచ్చేసి ఈడ అన్నీ చూసుకోవడం, డాక్యుమెంటేషన్ చేసుకోవడం అయింది. సో లేట్ చేయకుండా మీరు కూడా మా ఇల్లుని చూసేయండి, ఎట్లున్నది ఏందని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
మీరు చూస్తున్నది డే టూలో Tirupati vlog అనమాట. నైట్ మొత్తం శ్రీకాళహస్తిలో అయిపోయిన తర్వాత నైట్ రాగానే పడుకొని మార్నింగే దర్శనంకి వెళ్దాం అనుకున్నాం. ఫుల్ టైర్డ్ వల్ల కొంచెం లేట్ అయింది లేసేవరకు. లేచి రెడీ అయ్యే వరకు లెవెన్ అట్లా అయింది. ఇంక ఇక్కడ తరుణ్ ఏంటంటే పిల్లలకి తినిపిస్తున్నారు. అసలు పిల్లలు నన్ను వ్లాగ్ కూడా చేయనీయట్లేదు, నువ్వు ఏడికి వస్తే ఆడికి వస్తా సువర్ణ అన్నట్టుగా. అందుకే తరుణ్ పాట పాడుతున్నారు అనమాట.
వెళ్తే ఆడికొస్తా సువర్ణ, నీ ఎంబడి పడతాను సువర్ణ, నువ్వు మంచిగుంటేనే సువర్ణ, మేమెట్లా ఉంటాము సువర్ణ.
పన్నీర్ ముక్కలు పెట్టినా బండ లెక్క తాకినా ఏమనుకున్నాడు? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏ నామాలవాడ వెంకటేశుడా.
మొత్తానికైతే మనం చెకింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసినాం. పెద్ద లైన్ ఉన్నది అమ్మ. శనివారం ఆదివారం ఘోరం ఉంటది. అసలు శనివారం దర్శనం కావాలని శనివారం రోజు పోతున్నాం. చూడాలి మనకి ఎన్ని గంటలు పడుతుంది ఏందని. సో మనం కొండెక్కి మొత్తం ఏంటంటే గ్రీనరీ చాలా బాగుంటది. ఈవినింగ్ టైం ఏంటంటే మంచిగా ఉంటది అని కొంచెం ఈ టైంలో వెళ్తున్నాం. చూద్దాం మనకి ఎంత.
సో ఏంటంటే అక్కడ మనకి దర్శనం కాలేదు. సో దర్శనం కాకపోవడం వల్ల మళ్ళీ మనం డే త్రీకి ప్లాన్ చేసుకోవాల్సి వచ్చింది.
ఏడుకొండలో అబ్బా మొత్తం పొగే, కానీ కొండకు మొత్తం ఎల్లో ఫ్లవర్స్. ఇవి ఏం ఇది మన అభి అభిప్రియ వాటిని ఏమంటారు, బతుకమ్మకు పెడతారు చూసినావా?
ఏ గవి కావు.
ఏహ తంగేడు పూలు అంటే నాకంట ఇదంతా తంగేడు పువ్వే.
మొత్తంకైతే మనం దేవుణ్ణి దర్శించడం కోసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
ఏ నామాలవాడ వెంకటేశుడా. మూడు
గోవింద అని చెప్పి మంచిగా రెడీ అయ్యి అందరం జుట్టులతో వెళ్తున్నాం. వచ్చేటప్పుడు మా గుండు ఫేస్లను చూడడం అసలు మర్చిపోకండి. ఇక్కడ కొంచెం మెల్లగా వెళ్ళు అన్న తరుణ్ మెల్లగా తీసుకుపోయినా కూడా ఎందుకో స్కీ స్పీడ్ తీసుకుపోయినట్టుగా అనిపించింది. ఇకనే తరుణ్ అన్నాడు, నీకు డ్రైవింగ్ నేర్పిస్తా ప్రియా, నువ్వు ఎట్లా నడుస్తావో ఓ చూస్తా, నీకు డ్రైవింగ్ నేర్పించి మళ్ళీ ఇదే ఘాట్ రోడ్కు తీసుకొచ్చి తోలి ఎట్లా తోలుతావో చూస్తా అప్పుడు అన్న. అదే సిచ్యువేషన్ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వెళ్తున్నాం అన్నమాట మేము ఇక్కడ.
దేవాంశ్ దేవాంశ్ దండం పెట్టు, దేవాంశ్ నమస్కారం చేయి. గోవిందా గో.
మీరు చూస్తున్నది ఏంటంటే శ్రీవారి పాదాల దగ్గర దీపం పెట్టి మొక్కున్న సన్నివేశం అన్నమాట. సో మేము దేవుణ్ణి దర్శించుకున్న డే ఏంటంటే సండే, సాటర్డే. సాటర్డే రోజు వెంకటేశ్వరుని స్వామిని మొక్కితే, పూజిస్తే ఎంత గొప్ప వరాలు ఇస్తారో మీకు తెలుసు. సో అదే విధంగా మనకు లేట్గా దర్శనం అవుతుందా లేకపోతే ట్వెల్వ్ తర్వాత అవుతుందా అనేది తెలియదు మనకి. సో ఇక్కడైతే నైట్ లెవెన్కి ఉండడం వల్ల ఇక్కడ శ్రీవారి పాదాలను చూసి, ఆ తర్వాత శిలాతోరణం చూసి అక్కడ ప్లేసెస్ కవర్ చేసుకున్నాము. ఆ ప్లేసెస్లో శ్రీవారి పాదాల దగ్గర తీసుకున్న ఫోటో గుర్తుగా ఉంటుంది. గుండు కదా వద్దనుకున్న, గుండు కాబట్టి మెమొరీ లాగా ఉంటుంది అని చెప్పేసి తరుణ్ అయితే ఇక్కడ ఫోటో దిగమని రిక్వెస్ట్ చేశారు. సో అందుకే ఇక్కడ ఫోటో దిగినాం అనమాట. చాలా బాగా వచ్చింది ఫోటో. విఐపి దర్శనం అన్నా ప్రత్యేక దర్శనం అన్నా టికెట్ తీసుకుందామంటే అది ఏ టికెట్లు దొరకలే. లాస్ట్కు సర్వదర్శనంకే పోవుడైంది. పిల్లలు కాబట్టి మస్తు ఇబ్బంది అయింది. చెరొక బ్యాగ్ వేసుకొని పోవడం వల్ల కొంచెం ఈజీగా అనిపించింది జర్నీ. అండ్ దర్శించే ముందు లైన్లో నిల్చున్నది ఒక అంతైతే, దేవుడి ఎంట్రన్స్ గుడిలో ఎంట్రన్స్ అయ్యింది ఒక ఎత్తు. తొందర తొందరగా దర్శనం అయిపోయింది. అసలు అందరూ గోవిందా గోవిందా అనేసి మొక్కుంటూ వెళ్తుంటే నాకు ఒక ఏడుపు ఒక్కటి తక్కువ. అసలు ఏ దేవుణ్ణి ఏం మొక్కుకోవాలో కూడా అర్థం కాదు. నా గురించి దేవుడికి చెప్పుకుందామంటేనే కొంచెం బాధ అనిపిస్తుంది. సో మొత్తానికైతే ఎంత ఇబ్బంది అయినా కూడా మంచిగా దర్శనం అయింది.
నామాలవాడ వెంకటేశుడా.
కరెక్ట్ ట్వెల్వ్ లోపు దర్శనం అయిపోయింది. శనివారం ఆయనకి ఇష్టమైన రోజున దర్శనం అయిపోయింది. మంచిగా అనిపించింది దర్శనం. సో ఇక్కడైతే మేము ఇంటికి బయలుదేరిపోతున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.